గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోక అనుగ్రహం, అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదవ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు. మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. మంగళం మహత్తు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మే మాసం ఈ యొక్క మిథున మాసం ఈ యొక్క మిధున రాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే వైశాఖ మాసము మిధున రాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందయ్యా అంటే ముఖ్యంగా మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మిధున రాశి. ఈ మిధున రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జన్మంలో గురు సంచారం చేస్తున్నాడు మే పద్నాలుగు నుంచి. అలాగే రవి మే పద్నాలుగో తారీఖు నుంచి రవి ద్వాదశ స్థాన సంచారం, మే యొక్క పద్దెనిమిదో తారీఖు నుంచి కేతు తృతీయంలోను రాహు భాగ్యంలోను తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క శని శుక్రులు కూడా దశమ స్థానంలో సంచారం చేస్తున్నారు. బుధుడు వ్యయంలోనూ ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ విధంగా చూసినట్టయితే మిథున రాశి జన్మంలో గురువు ఉండడం వల్ల అకారణమైనటువంటి వార అకారణ వైరాలు, అకారణంగా కొట్లాటలు, మానసిక చింతనా భావన, ఏదో కోల్పోయామనేటువంటి చింతనాభావంతో ఉండడము, అలానే ద్వితీయంలో కేతు ఉండటం వల్ల కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడటం, కుటుంబంలో ఉండేవారే బలంగా మారటం, అలానే కుటుంబంలో మిమ్మల్ని వ్యతిరేకించేటువంటి వారు ఎక్కువగా ఉండటం, మీ మాటని ఎవరు లెక్క లెక్క చేయకపోవటం, ఇంకా గొడవలకి దారి తీయటం ఇలాంటి జరిగే అవకాశం ఉన్నాయి. అలాగే తృతీయంలో కేతు ఉండటం వల్ల ఎవరు సహకరించకపోవటం, మీ బాధను ఏకీభవించకపోవటం, చాలామంది అలా బాధను ఏకీభవించకపోవటం వల్ల నిరాశ నిస్పృహ లోనయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా మంచి పని చేద్దామని చివరికి దీనికన్నా గుడే మేలని చెప్పి గుడో బడో లేకపోతే ఎక్కడ ఏకాంత ప్రదేశాలకు వెళ్ళి కాస్త స్థిరమైన ఆలోచన చేద్దామని ఆలోచనతో ఉంటారు. తృతీయంలో కేతు ఉండటం వల్ల కొంతవరకు సానుకూలంగా ఎవరో తెలియని వ్యక్తితో కొంత మాట ధోరణితో కొద్ది మంచి మాటలు విని దానివల్ల మీరు కొంతవరకు మేలు పొందే అవకాశం ఉంది. అలానే రాహు కూడా మీకు ఈ యొక్క దశమ తొమ్మిదవ స్థానం సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంతవరకు యజ్ఞాది కృతువులు కానీ విదేశీ వ్యవహారాలు కానీ కొంత యోగదాయకంగా ఉంది. ముఖ్యంగా పితృదోష నివారణ చర్యలు చేపట్టుకుంటే కనుక మిధున రాశి వారికి చాలా అద్భుతంగా యోగిస్తుంది ఈ మాసంలో. అలానే ఈ యొక్క శని శుక్రులు దశమ స్థానంలో ఉండటం వల్ల ముఖ్యంగా ఈ శని మీకు బాగా అధికారంలో కానీ ఉద్యోగంలో కానీ వృత్తిరీత్యా కానీ బాగా పోటీతత్వంగా ఉండేటువంటి వారు మిమ్మల్ని మీ యొక్క పనిని మోసం చేసి వారి యొక్క పరిగ్రహించేటువంటి తెలివి కానీ మోసపూరితమైన ఆలోచనలు మీ దగ్గర తీసుకొచ్చి వాటిని మీ ముందర పెట్టడం, అలానే ఉద్యోగాలు మిమ్మల్ని ఎక్కడైనా కూడా బలహీనం చేద్దామని ఆలోచనతో ఉంటారు. అలానే మీరు కొంత కొత్త కొత్తదైన స్త్రీలు కూడా పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంటుంది. ఏకాదశంలో బుధుడు ఉండటం వల్ల మీకు మీ యొక్క మాట చాలా స్వీట్నెస్గా ఉండి అవతల మనిషిని ఇట్టే పట్టే అవకాశంగా కూడా ఉంటుంది. కొంతమంది బయట వారితో, ఇంట్లో మాత్రం మీరు బలంగానే ఉంటారు, బయట వారితో స్వీట్గా ఉంటారు. అలానే పన్నెండులో బుధుడు ఉండటం వల్ల కొంతవరకు వేళ తప్పిన భోజనాలు అంటే అసిడిటీ లాంటివి వచ్చే అవకాశం ఉంటాయి. తన ఉదర సంబంధమైన వ్యాధులు కానీ వచ్చే అవకాశం ఉంటే జాగ్రత్తగా ఉండడం మంచిది. వినికిడి కానీ లేదైనా ఈ యొక్క గొంతుకు సంబంధించి కానీ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. థైరాయిడ్ లాంటివి కొద్దిగా పరీక్ష చేసుకోవటం మంచిది మిధున రాశి వారు. ఇలా అలా అలానే కొంత వ్యాయామం చేయడం మంచిది. గురువు జన్మస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి శరీరంలో కూడా స్థూలకాయం పెరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా శరీరం సౌష్ఠవాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. తద్వారా మీరు ఏదైనా కూడా సాధించగల శక్తి సామర్థ్యం ఉందని మీ యొక్క సెల్ఫ్లో అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉంటుందో ఆ కాన్ఫిడెన్స్ ఆత్మవిశ్వాసంతో ఉండండి, ఖచ్చితంగా మేలు జరిగే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క మిధున రాశి వారికి యొక్క రాహు కూడా యోగదాయకంగా ఉన్నాడు. విదేశీ పెట్టుబడులు యోగదాయకంగా ఉన్నాయి. తద్వారా మంచి చేరే అవకాశం ఉంది. రవి పన్నెండులో ఉంటున్నాడు కాబట్టి అది ప్రతి ఒక్క వేడికి ఈ రాబోయేటువంటి మే నెలలో ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఎండ తాకిడి తగిలి వడదెబ్బ కానీ లేదా విపరీతమైన వేడి ప్రొడ్యూస్ అయ్యి మన యొక్క శరీరంలో విపరీత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆరోగ్య సూచనలు పాటించడం అనేది మిధున రాశి వారికి చాలా మంచిది. ధనపరంగా కొన్ని ఇబ్బందులున్నా రాబోయే కాలంలో ఈ నెల కొద్దిగా స్తబ్దుగా ఉంటుంది. ధనపరంగా రాబోయే కాలం అద్భుతంగా రాణించి ధనాన్ని సమకూర్చే ప్రయత్నం చేస్తారు. ఈ యొక్క మాసంలో మీకు అతి స్వల్పమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా గురు దర్శనం చేసుకోవటం, దత్తాత్రేయ స్వామి అనుగ్రహానికి దత్తచరిత్ర పాలన చేయటం, లేదా మామిడి పండ్లని దానంగా పది మందికి దానం చేయటం వల్ల అన్నదానం కానీ అన్నపానీయాలు కానీ దానం చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి మిధున రాశి వారికి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః.
ఈ యొక్క మే మాసం వైశాఖ మాసం సింహరాశి యొక్క ఫలితాలు చూస్తే మాస ఫలితాలు ముఖ్యంగా సింహరాశికి మఖ నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మూడవ పాదం సింహరాశివి. ఈ సింహరాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే జన్మస్థలంలో కేతువు సంచారం చేస్తున్న మే పద్దెనిమిది నుంచి, కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది. మీ మీద అసూయ ద్వేషాలు కానీ, మీరంటే కొంత పడని వాళ్ళు కూడా మిమ్మల్ని రెచ్చగొట్టే విధానంగా ఉండడం, అట్లానే మీరు అనుకున్న రీతిలో ధన సంపాదన కానీ కొంత వ్యతిరేకమయ్యే అవకాశం ఉంటుంది. అలానే పన్నెండులో కుజుడు ఉన్నాడు కాబట్టి కొంతవరకు అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. కార్మికులు, కర్షకులు, కార్మికులు అంటే ముఖ్యంగా యంత్ర పరికరాలతో పనిచేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యంత్రాల దగ్గర పనిచేసేటువంటి వారికి రక్త దర్శనం అయ్యే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి ముఖ్యంగా చిన్న చిన్న దెబ్బలు తగలటం, తద్వారా కొంతవరకు ఇబ్బంది కలగటం. అలానే రాహు మీకు ఈ యొక్క సప్తమ స్థానంలో ఉండడం వల్ల అపార్థాలు ఎక్కువగా లోనయ్యే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. భాగస్వామి పక్షంలో కూడా కొన్ని వ్యాపారాలు చేసేటువంటి వారికి మీరంటే మీ మీరు ఏదైనా అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఇంకో దగ్గర పెట్టారనుకోండి, అది వాళ్ళు చూసి అమ్మ ఇంకా లాభాలు వస్తున్నాయి, మనకేమైనా నష్టం వస్తుందని కావాలని మిమ్మల్ని మిమ్మల్ని ఏదో అంటున్నారని ఒక ఇచ్చి చూపించే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క నేత్ర సంబంధం కానీ ఉదర సంబంధం కానీ ఏదైనా వస్తువులు ఇంట్లో ఉన్నట్టుండి అగ్ని ప్రమాదానికి గురి కావటం కానీ, లేదైనా ధన నష్టం కానీ, కుటుంబంలో మిమ్మల్ని అంటే పడిన వాళ్ళు ఎక్కువగా ఉండడం, కావాలి రెచ్చగొడుతూ ఉంటారు. ఇలా మీరు వాటికి రెచ్చిపోకుండా ఉండడం మంచిది. మాటల మీద రెచ్చిపోవడం అనేది మంచిది కాదు, ఎందుకంటే కావాలనే వాళ్ళు అంటున్నారని మీరు తెలుసుకోవాలి. అలానే ఈ శని శుక్రులు మీకు మీరు ఎక్కడ ఉంటున్నారయ్యా అంటే అష్టమ స్థానంలో ఉన్నాడు. శని అష్టమంలో ఉండడం వల్ల కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది. ఆ కష్టం నాకేనా వచ్చిందని మనసులో ఒక ధోరణి కలుగుతుంది. కానీ కష్టం సహజంగా అందరికీ ఉంటాయి అనేది ఆ ఈ అష్టమంలో శుక్రుడు వల్ల నేర్చుకుంటారు. ధనలాభం ఉంటుంది. కొంతవారు మోటివేషనల్ స్పీక్స్ అనేవి ఏవైతే ఉంటాయో కొంతమంది మీకు మోటివేషన్ టాక్స్ చాలా పనిచేస్తాయి. తద్వారా కొంత అధిగమించే అవకాశం ఉంటుంది. అందుకనే మోటివేషనల్ టాక్స్ ఏవైతే ఉంటాయో అవి వినటం వల్ల చాలా అద్భుతంగా మీకున్న ఆపదల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది సింహరాశి వారు. ముఖ్యంగా మీరు అసంతృప్తి ధోరణిగా ఉండడం కొంతవరకు ఉంటుంది. సంతృప్తి పడడానికి కొంత సమయం వెచ్చించాల్సిన అవసరం కూడా ఉంది. అలానే బుధుడు కూడా మీకు ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ యొక్క తొమ్మిదవ స్థానం నుంచి పదవ స్థానం సంచారం ఎప్పుడైతే జరుగుతుందో బుద్ధి కుశల నైపుణ్యం, ఏదైనా ఉద్యోగం కానీ చేసుకుందామని ఆలోచన ఉండడం, ఉద్యోగంలో కూడా అవకాశాలు రావడం, నిరుద్యోగులు కూడా అవకాశ మార్గాలు ఎక్కువగా రావటం, విద్యార్థులకి యోగదాయకంగా ఉండడం, అట్లనే సినీ రాజకీయ ప్రముఖులకి కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేయకపోయినా మీ మీద నేరారోపణ జరుగుతుంది, నిందారోపణ జరిగే అవకాశం ఉంటుంది. అలానే రవి మీకు ఈ యొక్క దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి శైనికి సంబంధించి రాజకీయాల్లో కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి రాణించే అవకాశం ఉంటుంది. మోటివేషనల్ టాక్స్ వినటం వల్ల సింహరాశి వారు ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు రాణిస్తారు. తద్వారా ఏది ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలనే విషయాలు తెలుసుకోవడానికి దోహదమవుతాయి. కాబట్టి అవి కూడా వింటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కుజుడు పన్నెండులో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యాన్ని తప్పకుండా నియమాలు పాటించండి. ఈ యొక్క డాక్టర్ సంప్రదింపులు కానీ సలహాలు సూచించండి. ముఖ్యంగా డైట్ కంట్రోలింగ్ అనేది నేర్చుకొని తద్వారా అనారోగ్యం రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. అతి మోతాదుగా ఈ యొక్క ఆహారం తీసుకోవటం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అతి మోతాదు కాకుండా చాలా పౌష్టికాహారం తీసుకొని, అలానే మీరు ఏదున్నా మనసులో పెట్టుకున్నది ప్రతిదీ కౌంటర్ లెవెల్లో మాటకి సమాధానం ఇచ్చారనుకోండి, మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరిస్తూ ఆలోచన క్రమంలో పెట్టుకొని అప్పుడు సమాధానం ఇవ్వండి. ఈ విధంగా సింహరాశి వారికి దాదాపు యాభై శాతము నలభై ఐదు శాతమే బాగుంది ఈ యొక్క సింహరాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఈ మాసంలో. వీళ్ళు ముఖ్యంగా గణపతి ఆరాధన చేసుకోవడం, లలితా సహస్రనామ పారాయణ చేసుకోవడం వల్ల ఈ యొక్క ఆపదల నుంచి అధిగమించే అవకాశం ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క సింహరాశి.